mahabharatayuddam కురుక్షేత్రం అనే ప్రాంతంలో జరిగింది. కురుక్షేత్రం అటు 50 మైళ్ళు ఇటు 50 మైళ్ళు వైశాల్యం ఉండే ప్రాంతం. పాండవులు కౌరవులు తలపడ్డారు. కౌరవుల తరపున 11 అక్షౌహిణుల సైన్యం పోరాటం చేసింది. ఒక అక్షౌహిణి అంటే 22,000 గజబలం, 22,000 రథాలు, 65,000 గుర్రాలు, దాదాపు 1,10,000 మంది కాల్బలం. కాల్బలం అంటే నేల మీద నిలబడి పోరాడే సైనికులు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవుల తరపున పోరాడిన ఈ 11 అక్షౌహిణుల సైన్యం మొత్తం చనిపోయింది. అదేవిధంగా పాండవుల తరపున 11 అక్షౌహిణుల సైన్యం పోరాడింది, వాళ్ళు కూడా చనిపోయారు. అంటే 18 రోజుల పాటు జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో దాదాపు 40 లక్షల మంది యోధులు మరణించారు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఓడిపోయిన కౌరవుల తరపున మిగిలింది ఎవరంటే అశ్వత్థామ, కృపవర్మ, కృపాచార్యుడు. అదేవిధంగా గెలిచిన పాండవుల తరపు మిగిలింది ఎవరంటే 5 మంది పాండవులు, శ్రీకృష్ణుడు, సాత్యకి, యుయుత్సుడు. యుయుత్సుడు అనేవాడు ధృతరాష్ట్రుడికి ఒక వైశ్య స్త్రీ వలన పుట్టినవాడు. అంటే ఈ కొంతమంది వీరులు తప్ప భూమండలం మీద ఉన్న అందరూ రాజులు, అందరు యోధులు, అందరు వీరులు మొత్తం సమూలంగా మరణించారు. యుద్ధం తర్వాత మిగిలింది ఎవరంటే 40 లక్షల మంది స్త్రీలు విధవలై మిగిలారు. వారు యుద్ధం రంగానికి వచ్చి తమ భర్తల్ని, తమ కొడుకుల్ని, తమ మనవల్ని వెతుక్కుని బోరుమని ఏడ్చారు. ఎందుకంటే శవాలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. కాళ్ళు తెగి, చేతులు తెగి, తలలు తెగి, ఏ ముండం ఎవరిదో గుర్తుపట్టలేని పరిస్థితుల్లో కుళ్ళి పుండుపడి, అంతేనా, వేలాది నక్కలు, వేలాది కుక్కలు, గద్దలు, రాబందులు, కాకులు ఆ శవాలని పొడుచుకొని పొడుచుకొని తింటున్నాయి. ఒక మహాశ్మశానంలా ఉంది. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఆ ప్రాంతంలో రక్తం చెరువులు కట్టి ఉంది, మాంసము బురదలా ఏర్పడి ఉంది. ఎటు చూసినా భయంకరమైన ప్రేతాత్మలు తిరుగుతున్న భయంకరమైన ఘోష, రక్తపు వాసన, కుళ్ళిన శవాల దుర్వాసన. ఆ ప్రాంతాల్లో తమ భర్తల్ని వెతకడానికి వచ్చిన అంతఃపుర స్త్రీలు భోరుమన విలపిస్తున్నారు. ఆనవాళ్ళు దొరికిన తమ భర్తల్ని, తమ కుమారుల్ని తమ ఒడిలో తలలు పెట్టుకుని విలపిస్తున్నారు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత 40 లక్షల మంది, 50 లక్షల మంది అంతఃపుర స్త్రీలు, కులీన స్త్రీలు విధవలుగా మిగిలిపోయారు. వంశాలకు వంశాలే సర్వనాశనం అయిపోయినాయి. మరి ఆ వంశాల పరిస్థితి ఏమిటి? ఆ స్త్రీల పరిస్థితి ఏమిటి? మగవాళ్ళలో మిగిలింది ఎవరంటే అందరూ రాజులు చనిపోగా, అందరు యోధులు చనిపోగా, అందరు యువకులు చనిపోగా మిగిలింది ఎవరంటే ముసలి వాళ్ళు, పిల్లలు, పనివాళ్ళు, బానిసలు. ఆ తర్వాత విచ్చలవిడి వర్ణ సంకరం జరిగింది. ఏ స్త్రీ ఏ పురుషుడితో ఉంటుందో తెలియదు. తప్పని పరిస్థితి, సంతానం కోసం, వంశాన్ని నిలబెట్టుకోవడం కోసం. ఇలాంటి ఎన్నడూ కనీ విని ఎరుగని వర్ణ సంకరం జరిగిన రోజులవి. తర్వాత కొంతకాలానికి గెలిచిన ధర్మరాజు అశ్వమేధయాగం చేయాలనుకుంటే అంత పెద్ద మహారాజ్యంలో చిల్లిగవ్వలేని పరిస్థితి, అంత పేదరంలోకి వెళ్ళిపోయింది. అంటే ధర్మయుద్ధమైన మహాభారత యుద్ధం తర్వాతే ఇటువంటి ఘోరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. మహాభారతాన్ని ధర్మయుద్ధం అని ఎందుకు అంటామంటే, కురుక్షేత్ర యుద్ధంలో యుద్ధం తొలి రోజే భీష్ముడు ఇరుపక్షాలని ముందుంచుకుని కొన్ని నియమాలు పెట్టాడు. భీష్ముడు ఏర్పరిచిన నియమాలు ఏమంటే, యుద్ధం ప్రతిరోజు సూర్యోదయంతో ప్రారంభించాలి, సూర్యుడు అస్తమిస్తంగానే యుద్ధం ఆపేయాలి, ఎవరి శిబిరాల్లో వాళ్ళు రాత్రిపూట ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటారు, విశ్రాంతి తీసుకునే ఎవరి మీద రాత్రిపూట దాడి చేయకూడదు, యుద్ధంలో ఒకరి మీద ఒకరే పోరాడాలి, ఒకరి మీద ఇద్దరు ముగ్గురు విరుచుకుపడకూడదు. అంతేకాదు, యుద్ధంలో వార్తలు అందించడానికి వచ్చే మధ్యలో వాయించే వాళ్ళు, వాయిద్యాల వాళ్ళు, ఆహారం అందించడానికి వచ్చేవాళ్ళు, నీరు అందించడానికి వచ్చేవాళ్ళు, వైద్యం చేయడానికి వచ్చేవాళ్ళు, వీళ్ళని ఎవరు హింసించకూడదు, చంపకూడదు. అంతేకాదు, కురుక్షేత్రానికి ఆవల మామూలు గ్రామీణులు కానీ రైతులు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఎటువంటి హాని తలపెట్టకూడదు. ఇలాంటి అనేక ధర్మసూత్రాలకు అనుగుణంగా జరిగిన ధర్మయుద్ధంలా భావించే కురుక్షేత్ర యుద్ధం తర్వాతనే ఎంత వినాశనం ఈ ప్రపంచంలో ఏర్పడిందంటే కనీ విని ఎరుగనిది. లక్షల మంది స్త్రీలు విధవలయ్యారు, వర్ణ సంకరం జరిగింది, వంశక్షయం జరిగింది, ఆహారం పాడైంది, నీరు పాడైంది, గాలి పాడైంది, కడు పేదరికం సంభవించింది. అంతేకాదు, అన్ని వ్యవస్థలు ధ్వంసమయ్యి మానవుల్లో మంచి క్షీణించి చెడు పెరిగి చివరికి కలిపురుషుడు ప్రవేశించి కలియుగానికి దారితీసింది. ధర్మయుద్ధమని భావించే mahabharatayuddam తర్వాతనే ఇంతటి ఘోర కలి ఏర్పడిందంటే ఈనాడు ఒక పూర్తిస్థాయి యుద్ధం జరిగితే ఎలా ఉంటుందనేది మనమే ఊహించుకోవచ్చు.